నమస్తే నేను ఈ వార్త న్యూస్ కు స్వాగతం కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను స్థానిక సంస్థలకు అప్పగించకుండా కూటమి ప్రభుత్వం దారి మరలిస్తోంది అని వైఎస్ఆర్ సిపి పంచాయతీరాజ్ విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేగాడిపల్లి సురేష్ రెడ్డి ఆరోపించారు స్థానిక ప్రజా ప్రతినిధులకు నిధులు మంజూరు చేసి ఎంపీపీ ఎంపీటీసీలో సర్పంచ్లు ఆ నిధులను స్థానికంగా వినియోగించుకునేలా చూడాలి అని డిమాండ్ చేశారు సోమవారం సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్కు వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ ఆర్టికల్ డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణల మేరకు సర్పంచ్లకు ఉన్న అధికారాలను అమలు చేయాలన్నారు కూటమి ప్రభుత్వం సర్పంచ్లను ప్రభుత్వ ఉద్యోగులుగా చూడడం బాధాకరమన్నారు వారు ప్రజలచే ఎన్నుకోబడిన ప్రతినిధులు కాబట్టి సంక్షేమ పథకాలన్నీ సర్పంచ్ల కుటుంబాలకు వర్తింప చేయాలి అని డిమాండ్ చేశారు అనంతరం వైసీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉపాధి హామీ పనులలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై సమగ్ర దర్యాప్తు జరిపించాలన్నారు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనుల పంచాయతీల ద్వారానే జరిపించాలి అని కూలీలకు సకాలంలో వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు గాలిలో ఉన్న పదమూడు వందల ఇరవై మంది పంచాయతీ కార్యదర్శులకు పోస్టింగ్లు ఇవ్వాలి అని పెండింగ్లో ఉన్న వేతనాలు మంజూరు చేయాలన్నారు పదకొండు వందల యాభై కోట్ల రూపాయలను స్థానిక సంస్థలకు అప్పగించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం హిందూపురం అధ్యక్షులు కులశేఖర్ రెడ్డి కొట్టుపర్తి నియోజకవర్గ అధ్యక్షుడు అశోక్ రెడ్డి పెనుగొండ నియోజకవర్గ అధ్యక్షులు లక్ష్మీనారాయణ రెడ్డి ఎంపీటీసీ రవీందర్ రెడ్డి వైసీపీ నాయకులు సీతారాం రెడ్డి అశ్వథ్ రెడ్డి ఈశ్వర్ రాజు కొండాసరెడ్డి సానిపల్లి శ్రీనివాస్ రమేష్ తదితరులు పాల్గొన్నారు పంచాయతీ రాజ్ విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం మొన్న జరిగిన పంచాయతీ రాజ్ విభాగం విస్తృత స్థాయి సమ రాష్ట్ర సమావేశంలో జరిగినటువంటి అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కలెక్టర్ ఆఫీస్లోనూ రాజ్ విభాగం మెంబర్స్ అందరూ కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది దీంట్లో ఏమిటంటే మన కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థలు చట్టాలని వారి చేతిలో తీసుకొని తుంగలో తొక్కుతున్నారు చట్టాలని ప్రతి పంచాయతీలోనూ ఉపాధావిం పథకం కింద జరుగుతున్న అవినీతి అలాగే కూలీలకు జరుగుతున్న అన్యాయం వాళ్ళకు ఆరు నెలలు అవుతుంది దాదాపుగా వాళ్ళకు కూలీలు డబ్బులు కూడా రావట్లేదు అలాగే దాంట్లో జరుగుతున్న అవినీతిపై కేంద్రము రాష్ట్రము న్యాయ విచారం జరిపించి అవినీతి చేస్తున్న ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్ గురించి పైన అధికారులపైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే సర్పంచులకు తల్లికి వందనం ప్రతి సర్పంచుని ప్రభుత్వ ఉద్యోగులుగా ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకటించారు ప్రభుత్వ ఉద్యోగులు ఎలా అవుతారు స్థానిక ప్రజాప్రతినిధులు ఈ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ ఉద్యోగే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రభుత్వ ఉద్యోగుల ఈ తల్లికి వందనం ఎగ్గొట్టడానికి ఈ నాటకాలన్నీ ఆడుతున్నారు మా డిమాండ్ ఒకటే తల్లికి వందనం ప్రభుత్వ ఉద్యోగులుగా సర్పంచుల్ని వెంటనే రద్దు చేసి తల్లికి వందనం వాళ్ళకి అందజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పదకొండు వందల యాభై కోట్లు ఎక్కడెళ్ళింది పంచాయతీకి రావాల్సిన స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులు ఏమయ్యాయి ఈ పదకొండు వందల యాభై కోట్లు వెంటనే స్థానిక సంస్థల వాళ్ళ అకౌంట్లకేసి పంచాయతీ అభివృద్ధి కోసం మీరు కూడా మాకు సహకరిస్తే సర్పంచులుగా ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా మేము కూడా స్థానికంగా ఉండి ప్రతి ఊర్లోనూ డెవలప్ చేయడానికి మేము ఉంటాము చేస్తాము నిధులు వెంటనే స్థానిక సంస్థలంతా అందజేసి ప్రతి పంచాయతీ అభివృద్ధి కోసం మీరు మాకు తోడ్పడాలని తెలియజేస్తున్నాం అలాగే పదమూడు వందల ఇరవై మంది సెక్రటరీలు గాలిలో ఉన్నారు వాళ్ళకి ఎక్కడ వాళ్ళ కుటుంబాలు రోడ్లు మారుతున్నాయి వాళ్ళకి తొమ్మిది నెలలుగా జీతాలు లేవు వాళ్ళని వాళ్ళని కూడా వెంటనే వాళ్ళకి తొమ్మిది నెలలు జీతాలు ఇచ్చేసి వాళ్ళకు ఎక్కడ సెక్రటరీ వాళ్ళ స్థలాల్లో వాళ్ళకి ఉద్యోగాలు భద్రత కల్పించాలని తెలియజేస్తున్నాము ఆర్టికల్ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ ప్రకారం పంచాయతీ నిధులు సర్పంచులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆట ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అలాగే ప్రతి సర్పంచ్కు జెడ్పీటీసీ ఎంపీటీసీలు గౌరవేతనం ఇవ్వట్లేదు మీరు ఎన్నికల ముందు ఇచ్చిన మాట గౌరవవేతనము పెంచుతామన్నారు ఆ గౌరవేతనం ఇవ్వలేదు పెండికి ఉన్న గౌరవేతనాలను వెంటనే చెల్లించాలి మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ మీరు ఇచ్చిన ఆ సూపర్ సిక్స్ మాత్రం అమలు చేయండి ఆయన మీరు ఫస్ట్ ఆ సూపర్ సిక్స్ అమలు చేసి మాకు ఇచ్చినట్టే ఆ సూపర్ సిక్స్ గురించి అడిగితేనే ఎవరు అడిగేది అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మీరే బెదిరించినట్టు మాట్లాడుతున్నారు మీ కింద స్థాయి నాయకులు ఎలా ఉంటారు ఒకసారి ఆలోచించండి ఈయన పవన్ కళ్యాణ్ రాజుని నేను ఎమ్మెల్యే మినిస్టర్ అయితే ప్రతి వార్డు ప్రతి వీధి అభివృద్ధి చేస్తాను రాష్ట్రాన్ని శస్త్రేమలం చేస్తామన్నారు మీ పంచాయతీరాజ్ విభాగంలోని ఇంత అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించలేవు డిప్యూటీ సీఎం అయినా కూడా అదంతా నీ నీ విభాగంలో నీ పంచాయతీ విభాగంలో ఏ పంచాయతీలు అభివృద్ధి చదువుతుంది మీ వచ్చిన గవర్నమెంట్ సంవత్సరం అయితే ఎక్కడ ఏం అభివృద్ధి చేసినారో ఒకసారి చూపించాలి మీరు ఈ అభివృద్ధికి మీరు ఆటంకం కలిగిస్తున్నారు వెంటనే పంచాయ స్థానిక నిధులు విడుదల చేసి అభివృద్ధి కోసం తోడ్పడాలని లేకుంటే ఇలానే ఉంటే మళ్ళీ చూసి దీన్ని ధర్నా చేసి రాష్ట్రవ్యాప్తంగా ఆందోళన చేపట్టి ఉండకూడదు ధర్నా చేసి ఈ డిమాండ్లు నెరవేర్చాలని చూస్తున్నాం ఉపాధి హామీలో జరుగుతున్న అవినీతి పంచాయతీ సర్పంచులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు అత్యధికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు నిధులు ఇవ్వకుండా అక్కడ ఉన్న అభివృద్ధి చెందకుండా అభివృద్ధి చెందితే ఎక్కడ ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తాయి వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు ఎంపీటీసీలకు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో దురుద్దేశంతో కూడా చంద్రబాబు చేస్తున్న ఈ నిధుల మల్లింపు కానీ పంచాయతీలో సర్పంచుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ తల్లి కొందనం వాళ్ళకి ఇవ్వకపోవడం కానీ ఈ కాలనీల్లో కానీ బయట ఉన్న వర్కర్స్కి కానీ ఉపాధి హామీ బిల్లులు పడకుండా డైరెక్ట్గా వాళ్ళే వాళ్ళ పార్టీ నాయకులతో దౌర్జన్యం చేయిస్తూ వాళ్ళ అకౌంట్లోకి వేసుకుంటూ ఈ ఇబ్బందులు పెడుతుంటే మేము ప్రతి ఒక్క దాని మీద ఖండిస్తూ ఈరోజు ఇక్కడ నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది